హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to Komali arts and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీకు లాంగ్ పెట్టికోట్ ఎలా కట్ చేయాలి, ఎలా కుట్టాలి చూపిస్తాను రండి. లాంగ్ పెట్టికోట్ అన్నది ఇంటర్ చదివే పిల్లలకి బాగుంటుంది. కాలేజీ యూనిఫామ్లో వేసుకోవచ్చు. ఎందుకంటే మనం కూడా అలవాటు చేయాలి. ఇన్నర్ వేర్ వేసినా కూడా మనం వైట్ క్లాత్ అనేది తీసి పెట్టికోట్ కుట్టి వాళ్ళు వేసుకునేలాగా అలవాటు చేయాలి. కొంచెం చెమట పట్టినా వర్షం తడిసినా వాళ్ళు కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట వాళ్ళకి. ఓకేనా? ఇంటర్ పిల్లల కోసం అండి. థర్టీ సిక్స్ లూజ్ అంటే అందరికీ సరిపోవచ్చు మినిమం. ఎక్స్ట్రా ఫోర్ ఇంచెస్ కలుపుకుంటున్నాను, అంటే ఫార్టీ మొత్తం లూజ్ మనం తీసుకోవాలి. ఓకేనా? ఫార్టీ అంటే నాలుగు మడతల్లో ఉంది కాబట్టి ఇది ఫోర్త్ వన్ టెన్ రావాలి మనకి. ఇదిగోండి ఇక్కడికి టెన్ వస్తుంది, మార్క్ చేసుకుందాం. నెక్స్ట్ లెంత్, లెంత్ మనకి సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ అలా ఉండొచ్చు మనకి. ఇది ట్వంటీ ఉంది అంటే వన్ ఇంచ్ ఫోల్డింగ్ వదిలేసిన ఫోల్డింగ్కి నైన్టీన్కి ఇక్కడ మార్క్ చేస్తాం. ఓకేనా? ఈ పెట్టికోట్ లెంత్ నైన్టీన్ పెడుతున్నాను నేను. వన్ ఇంచ్ ఫోల్డింగ్కి ఉంచాను. ఇదిగోండి ఇలాగ. ఇప్పుడు లోపల వేసుకున్న పెట్టికోట్ కాబట్టి ఓపెన్ షోల్డర్ అనేది మనకి డీప్గా ఉండాలి. అంటే నేను త్రీ పెట్టాను. చాలా సింపుల్గా తీసుకోవచ్చు ప్రతి ఒక్కరు కూడా. ఈ షోల్డర్ అనేది కూడా త్రీ తీసుకోండి. ఈ అండర్ఆర్మ్ రౌండ్ సిక్స్ తీసుకోండి. ఈ కార్నర్లో వన్ ఇంచ్ తీసి రౌండ్. ఇప్పుడు నెక్ మనకి కాలేజీ డ్రెస్సులకి ఫ్రంట్ నెక్ అనేది ఫైవ్ అండ్ హాఫ్ ఫైవ్ వరకు ఉంటుంది కాబట్టి మనం సిక్స్ తీసుకుందాం. దానికంటే డౌన్ రావాలి. నెక్ కూడా సిక్స్. ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకలాగే మనం తీసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం అయితే లేదు. ఇలా అన్నమాట. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. ఇక్కడ చిన్న క్రాస్ ఉంది, నేను తీసేస్తున్నాను అది. పెట్టికోట్స్కి కింద కటింగ్ ఉండాలి కాబట్టి ఈ వన్ ఇంచ్ ఫోల్డింగ్ వదిలేసి ఈ మార్క్ నుంచి పైకి త్రీ ఇంచెస్ తీసుకుందాం. కట్టుకి సైడ్ కట్టించుకుంటే మనకు ఓపెన్ అయ్యి డ్రెస్లో వేసుకున్నట్టు బాగుంటుంది. ఇక్కడ చిన్న నాట్ అనేది చేసుకోవాలి.
ఇప్పుడు మనకి బాడీ లూజు థర్టీ సిక్స్ కదా, థర్టీ సిక్స్ అంటే మనం నైన్ పెట్టుకోవాలి, ఒక భాగం నైన్ ఇలా తీసుకొని ఈ కట్ట దగ్గర కూడా నైనే తీసుకోవాలి. దీనికి దీనికి సెంటర్లో ఎయిట్ పెట్టుకుంటే మనకి షేప్ అనేది వస్తుంది. ఇలా షేప్ అనేది ఇచ్చి స్టిచ్ అనేది ఇక్కడ ఆఫ్ చేసుకోవాలి. దానికి మనం ఇక్కడ మార్క్ పెట్టుకోవాలి ఫస్టే. ఇప్పుడు ఒకవైపు అయింది కాబట్టి ఇంకో వైపు చేసేటప్పుడు మనం మళ్ళీ మళ్ళీ కొలుచుకొని మార్క్ చేయక్కర్లేదు అనమాట. దీన్ని బట్టి ఇలా తీసుకుంటే మార్కింగ్ అనేది సరిపోతుంది. చూసారా, ఇలా దీని నుంచి దీనికి ఇలా కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ అనేది చూసేద్దాం రండి. స్టిచ్ అనేది ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ డబుల్ ఫోల్డ్ వేసి ఈ రౌండ్ అన్నది స్టిచ్ చేసుకోవాలి ఫస్ట్. చూడండి చక్కగా వచ్చింది. ఇప్పుడు నెక్ అనేది కుట్టుకుందాం. నెక్ అయిపోయింది. ఇప్పుడు ఈ సైడ్ కుట్టేసుకుందాం. ఒక పార్ట్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఇది స్టిచ్ చేసుకుందాం. రౌండ్స్ అన్ని కుట్టేసుకుందాం. ఇప్పుడు షోల్డర్ అనేది అటాచ్ చేసుకుందాం. ఎప్పుడు కూడా మనం జాయింట్ చేసేది ఏదైనా సరే పాదం వెడల్పు అంటాం అన్నమాట. ఈ పాదం ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పులో పెట్టుకొని మనం ఇలా స్టిచ్ చేసుకుంటే లెవెల్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట. స్టార్టింగ్ ఎండింగ్ మాత్రం రఫ్ చేసుకోవాలి, ఫ్రంట్ బ్యాక్, అది బాగా గుర్తుపెట్టుకోవాలి. మనకి స్టిచ్ అనేది గట్టిగా ఉంటుంది అన్నమాట, ఊడిపోకుండా. అయిపోయింది. ఇక్కడ షేప్ అనేది ఇచ్చుకున్నాం కదా, దాని మీద స్టిచ్ చేసుకుందాం.
నేను నార్మల్గా థర్టీ సిక్స్ చెప్పాను బాడీ లూజు. దాన్ని బట్టి మీరు కొంచెం సన్నగా ఉన్న పిల్లలు తగ్గించుకొని, కొంచెం బొద్దుగా ఉంటే కొంచెం పెంచుకోవాలి. అలా ట్రై చేసుకోండి. నేను ఫ్రీ సైజే చెప్పాను. ఈ సైడ్ కూడా స్టిచ్ చేసుకుందాం. ఇక్కడ ఎప్పుడు కూడా ఓపెన్ అనేది ఉంచుకోవాలి. అలా అయితేనే మనకి సైడ్ కట్స్ నీట్గా వస్తాయి ఫోల్డ్ అయ్యి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో కట్ అనేది. ఈ షేప్ అనేది మనకి ఇలా కరెక్ట్గా రావాలి. ఇప్పుడు ఈ సైడ్ సైడ్ కూడా అయిపోయింది. ఇప్పుడు కింద ఫోల్డింగ్ అనేది చేస్తాం. వన్ ఇంచ్ తీసాం కదా, డబల్ ఫోల్డ్ వేయాలి, హాఫ్ హాఫ్. ఇప్పుడు ఈ సైడ్ ఫోల్డ్ చేసుకుందాం. ఎందుకంటే పెట్టికోట్ అనేది రెడీ అయిపోయింది. నేను థర్టీ సిక్స్ తీసుకున్నాను కాబట్టి ఇలా వచ్చింది. మీకు ఇంకా కొంచెం తక్కువ ఉంటే థర్టీ ఫోర్, థర్టీ టూ అలా తీసుకోవచ్చు పిల్లల బాడీని బట్టి, సరేనా? ఇవి మాత్రం ఇప్పుడు పిల్లలు ఇంటర్కి వెళ్ళి కాలేజ్కి వెళ్తారు కాబట్టి, ఇంటర్ నుంచి కాలేజ్ కాబట్టి ఈ పెట్టికోట్స్ అనేవి అలవాటు చేయండి, చాలా మంచిది. మనం ఆడపిల్లల్ని మనం ఇంటర్ ఇంటర్కి వెళ్ళినప్పుడే జాగ్రత్తగా చూసుకొని వాళ్ళకి చెప్పాల్సిన మాటలన్నీ మంచిగా చెప్తే డిగ్రీకి వచ్చేసరికి వాళ్ళే తెలుసుకుంటారు వాళ్ళ కోసం వాళ్ళు. కాబట్టి లోపల ఇన్నర్ వేర్ వేసినా సరే పెట్టికోట్ వేసుకునేలాగా అలవాటు చేయండి. మీటర్న్నర పాప్లిన్ క్లాత్ తీస్తే రెండు పెట్టికోట్స్ వస్తాయన్నమాట ఈ సైజులో. వైట్ కలర్ అయితే ఏ డ్రెస్లోనైనా వేసుకోవచ్చు మనం, సరేనా? మా అమ్మాయికి అయితే అలాగే వేసాము.
కాలేజీ డ్రెస్ కూడా సిల్క్ కాబట్టి దానిలో ఈ సమ్మర్కి కాటన్ క్లాత్ అందు లోపల మనం పెట్టికోట్ వేసుకుంటే వాళ్ళకి కూడా కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట. అలా ట్రై చేసేయండి. మీరు ఒకవేళ క్లాత్ కాదు అంటే మనం ఇంట్లో వైట్ క్లాత్లు పెద్దవాళ్ళకి పంచులు అవి పెడుతూ ఉంటాము. ఆ పంచుని కూడా మనం ఇలా కుట్టుకొని పిల్లలకి వాడుకోవచ్చు. సరేనా? మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.